Telangana ఏర్పాటు అయితేనే మన బాధలకు విముక్తి కలుగుతుంది. మన సంపద దోస్తున్నవారు, మన నీళ్లను దోస్తున్నవారు, మన నిధుల్ని దోస్తున్నవారు, మన ఉద్యోగాల్ని దోస్తున్నవారు ఈ ప్రాంతం నుంచి పోవాలంటే మనందరం ఒకటిగా అయ్యి పిడికిలు బిగిస్తేనే అది సాధ్యమవుతుందని 2001లో ఆనాటి ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు బయలుదేరినప్పుడు ఆయన వెనకాలన్న కొద్దిమంది కార్యకర్తల నాయకుల్లో మా తండ్రి స్వర్గీయ సురేంద్ర రెడ్డి గారు ఒకరు.
జోహార్ వేముల సురేందర్ రెడ్డి సార్, జోహార్ వేముల సురేందర్ రెడ్డి సార్.
ఇవాళ నేను మాట ఇస్తా ఉన్నా బాల్కొండ నియోజకవర్గ రైతాంగానికి, ఆయన వారసత్వాన్ని పురికిపుచ్చుకున్న బిడ్డగా ఇవాళ ప్రభుత్వంలో లేకపోవచ్చును, కానీ ఈ ప్రాంత ప్రజల గుండెల్లో ఉన్న మాట వాస్తవం. ఈ ప్రాంత రైతన్నల కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం ఇవాళ ఇట్లాంటి పోరాటాలు వందలు వేలు చేయాల్సి వచ్చినా సరే మడమ దిప్పను, వెనుక అడుగు వెయ్యను, ముందాటికే పోతాం మీ అందరి ప్రేమ ఆదరాభిమానులతో అని చెప్పి మనం చేస్తాం. కొత్త కాదు, చాలా చూసినాం ఇటువంటి అధికారాల్ని. ఈ దేశంలోనే అత్యంత శక్తివంతులైనటువంటి ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు అధికారాన్ని చూసినాం, వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారాన్ని చూసినాం, వాళ్ళ అణచివేతల్ని చూసినాం, వాళ్ళ ఆకర్షణల్ని చూసినాం, వాళ్ళ బెదిరింపల్ని చూసినాం. అన్నిటినీ చూస్తూ నిలబడ్డ వ్యక్తి బిడ్డగా నేను ఇవాళ మాట ఇస్తా ఉన్నా, ఈ ప్రభుత్వం మెడలు వంచేదాకా, వాళ్ళు రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా, పేద ప్రజలకు మహిళలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేదాకా పోరాటం జరుగుతుంది. మీ అందరి సహకారంతో ఈ ప్రాంతంలో బ్రహ్మాండమైన ఉద్యమాన్ని నిర్మిస్తాం, బ్రహ్మాండంగా పోరాటం చేస్తాం. చివరికి అంతిమంగా మన రైతన్నలకు, మన ప్రజలకు వారిచ్చిన హామీలు అమలయ్యే విధంగా తప్పకుండా పనిచేస్తామని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తాను.
పోరాటం చేయటానికి ధైర్యం లేని వాళ్ళు, పోరాటం చేయటానికి ఓపిక లేని వాళ్ళు, ఏదో చిల్లర మల్లర పదవుల కోసమో, ఈరోజు రేపొచ్చే రెండు పళ్ళ కోసమో పోయేవాళ్ళు పోతా ఉన్నారు. పోనీయండి, నా దృష్టిలో అదంతా చెత్త, పరమ చెత్త అది. పోనీయండి, పర్లేదు. ప్రజలకు కూడా అర్థమవుతా ఉన్నది. నిన్న మొన్న మట్టుకు అధికారం అనుభవించి, పదవులు అనుభవించి, ఈరోజు మాకు అవసరం వచ్చిన రోజు, ప్రజలకు అవసరం వచ్చిన రోజు, ఇవాళ రైతులకు 500 బోనస్ ఇప్పియాల్సి వచ్చిన రోజు, ఇవాళ రైతులకు 2 లక్షల రుణమాఫీ చేపియాల్సిన వచ్చిన రోజు, ఇవాళ 15,000 రైతు భరోసా ఇప్పియాల్సి వచ్చిన రోజు, ప్రభుత్వం మీద పోరాడాల్సి వచ్చిన రోజు, పేదలకు ఇచ్చిన హామీ 2,000 పెన్షన్ 4,000 పేదల కోసం ఇప్పియాల్సి వచ్చిన రోజు, తులం బంగారం కళ్యాణ లక్ష్మిలో ఇప్పియాల్సి వచ్చిన రోజు, ప్రతి ఆడబిడ్డకు 2,500 రూపాయలు ప్రతి నెల ఇప్పియాల్సి వచ్చిన రోజు, ఇవాళ పోరాటం చేయకుండా, ప్రజల వైపు నిలబడకుండా, రైతుల వైపు నిలబడకుండా అటు దిక్కు పోయిన నాయకుల గురించి ప్రజలు కూడా గమనిస్తూనే ఉన్నారు. వారికి కూడా తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారన్న పూర్తి విశ్వాసం నాకు ఉన్నది అని చెప్పి మీ అందరికి మనం చేస్తా ఉన్నాం.